Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల పదమూడు పద్నాలుగు తేదీలలో కన్యారాశిలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఆ రోజు హోలీ ప హోలీ పౌర్ణమి కూడా కావడం దీనికి ప్రాధాన్యత ఏర్పడింది. తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు గ్రహణ కాల ఆరంభం అవుతుంది. మూడు ముప్పై ఒక్క నిమిషంలకు ముగిస్తుందట. సుమారు అరవై ఐదు నిమిషాల పాటు భూమి క్షేత్రస్థాయిలోకి వెళ్ళిపోతుంది. చందమామ చందమామ ఈ సమయానికి సూతక కాలం అంటారు. అందుకని గర్భిణీ స్త్రీలు కదలకుండా పడుకోవలెను. రాత్రి పూట వస్తుంది కనుక ఎవరు సామాన్యంగా బయటికి రారు కదా, ఎందుకైనా మంచిది గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండవలెను. మన ఇండియాలో కనపడదట, ఇతర దేశాల వారికి కనపడుతుంది. మనం గ్రహణానికి ముందు స్నానం చేసి ఇంటిలో దర్భ లేకపోతే తులసి దళాలు ఇంటిలో మధ్యలోగా నాలుగు నా ఇంటి ఇంటి మధ్యలో భాగంలో నాలుగు పక్కల నాలుగు నాలుగు పక్కల నాలుగు వేసేసి అవి పొద్దున్నే తీసేసి అలా ఎవరు తొక్కకుండా గ్రహణం విడిచిన తర్వాత స్నానం చేసి ఇల్లు శుభ్రంగా తుడిచి దేవుని గది శుభ్రంగా చేసి దీపారాధన చేస్తే మంచిదని మన పెద్దలు పండితులు చెప్తున్నారు. గ్రహణం అంటే పురాణాల ప్రకారము చంద్రుని పాము మింగినది అంటారు. సైన్స్ ప్రకారం సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుందా సంభవిస్తుంది. భూమి నీడ పడినప్పుడు చంద్రుడు చీకట్లోకి వెళ్ళిపోతాడు చీకట్లోకి వెళ్ళిపోతాడు. దీని కారణ దీనిని చంద్రగ్రహణంగా పిలుస్తారు. విషయం తెలిసిందే. భూమి నీడ చంద్రుడిపై కొంత భాగము పడి పడినప్పుడు అది పాక్షిక చంద్రగ్రహణం అవుతుంది. ఎందుకైనా మన పురాణాలు పద్ధతులు పాటిస్తే మంచిది కదా. ఏమి అసలు ఆ గ్రహణం పట్టినప్పుడు ఏం కూడా తినకూడదు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి.